పోస్ట్ మార్టం కాకుండా ఎందుకు వేసిల్లు? అరే ఆపోల్ రా, డలే డలే. సార్, మరి మీ పోస్ట్ మార్టం కాకుండా ఎందుకు వేసిల్లు మీరు అన్న? మీరే వేసిల్లు, మీరు సిఎస్ఆర్ వేసిల్లు అన్న. మొత్తం పోస్ట్ మార్టం ఎప్పుడో అయ్యేది, మీరు ఎందుకు ఇట్లా వేసిల్లు? మీరు చేసి ఎంత అంత అయింది. సార్, మేము కరెక్ట్ టైంలో సార్ మీకు ఎంత మొత్తుకున్నాం, ఓలతో ఫోన్ చేయించాం, మీరు విన్నారు అసలు? మీరు వినలేరు. మీకు ఎన్నిసార్లు చెప్పినాం.
పట్టుకునే చేత కాదు, చంపిన పట్టుకునే చేత కాదు, బండి ఆపుతారట. పట్టుకునే చేత కాదు చంపినోని. పట్టుకున్నారా మీరు? టైం అవుతుంది, పట్టుకున్నారా మీరు? పట్టుకున్నారా? అంటే గరీబోళ్ళనే కదా మీకు. ఆవేశం కాదు మాకు, ఆవేశం కాదు. చిన్న పిల్లలు చూడండి, పిల్లలు చూడండి.
అట్లా కాదు, ఈ పిల్లగాడు ఏం చేస్తే?
పోస్ట్ మార్టం కాకుండా ఎందుకు వేసిల్లు? అరే ఆపోల్ రా, డలే డలే. సార్, మరి మీ పోస్ట్ మార్టం కాకుండా ఎందుకు వేసిల్లు మీరు అన్న? మీరే వేసిల్లు, మీరు సిఎస్ఆర్ వేసిల్లు అన్న. మొత్తం పోస్ట్ మార్టం ఎప్పుడో అయ్యేది, మీరు ఎందుకు ఇట్లా వేసిల్లు? మీరు చేసి ఎంత అంత అయింది. సార్, మేము కరెక్ట్ టైంలో సార్ మీకు ఎంత మొత్తుకున్నాం, ఓలతో ఫోన్ చేయించాం, మీరు విన్నారు అసలు? మీరు వినలేరు. మీకు ఎన్నిసార్లు చెప్పినాం.
పట్టుకునే చేత కాదు, చంపిన పట్టుకునే చేత కాదు, బండి ఆపుతారట.
పట్టుకున్నారా మీరు? టైం అవుతుంది, పట్టుకున్నారా మీరు? పట్టుకుంటారా? అంటే గరీబ్ వాళ్ళే కదా మీకు అంత కదా. ఆవేశం కాదు మాకు, ఆవేశం కాదు. చిన్న పిల్లలు చూడండి, పిల్లల్ని చూడండి.
అట్లా కాదు, ఈ పిల్లగాడు ఏం చేస్తే?
సంబంధం లేదు, మేము కొట్లాటకు వెళ్ళొద్దని చెప్పేసి మేమట వాళ్ళ సైన్ పెట్టి వాళ్ళ దగ్గర పోకుండా ఉండాలట. మరి ఈమె అంటే మేము చంపేసుకున్నట్టేనా? అంటే వాడు మర్డర్ చేసి నేను ఒప్పుకోరా? వాడు కాల్ చేస్తాడు, వాడు కాల్ చేసినట్టు వీళ్ళు వింటారు సార్. ఇగో ఒక్క గంట తోవకి 3 గంటలు ప్రతి రోడ్డు మీద మమ్మల్ని ఆపిరు సార్. ఇగో ఈ చిన్న, ఇగో వాళ్ళిద్దరు ఉన్నారు, మరి ఎవరు న్యాయం చెప్తారు సార్?
ఎవరు కాల్ చేసిండు వీళ్ళకు?
సార్
ఎవరు కాల్ చేసిండు వీళ్ళకు?
వీళ్ళ దాంట్లో పోలీస్ వాళ్ళ దాంట్లో జానకపేట నుంచి వేరే వాళ్ళు కాల్ చేస్తారు, వీళ్ళు తెలుసుకుంటారు, మమ్మల్ని ఆపుతారు. 3 టైమ్స్ 3 సార్లు నడి రోడ్డు మీద ఆపిరు సార్ మమ్మల్ని.
డెడ్ బాడీ తోట
మేమన్నా ఇట్లా శవం పట్టుకుని ఉన్నామంటే మా ఆ శవం నిల్చోబెట్టి మా వెహికల్ ఎక్కండి అని అంటారు సార్ వాళ్ళు. ఫోన్లు గుంజుకుంటారు, నడి రోడ్డు మీద నిలబెట్టి సార్ మమ్మల్ని.
అటువంటి Telephone directory, telephone directory ma'am, telephone directory,
సార్ ఇంత చిన్న పిల్లలకి అన్యాయం జరుగుతుంది.
పోలీసులు అన్యాయం చేసిండు మాకు. మీడియాలో న్యాయం చేయలే.
telephone directory.
మీడియానే న్యాయం చేయండి అని చెప్పు, మాకు పోలీసుల నుంచి అన్యాయమే జరుగుతుంది.
పోలీసులు మాకు అన్యాయం చేసిండు.
పోలీసు వాళ్ళే,
వాళ్ళు పట్టుకురావాలా?
ఎంత పైసలకు తమ్ముడు పోయిండో, ఇంత 3 గంటలు చెప్పిండో, అవన్నీ క్లియర్ కావాలా? పోలీసులు వాళ్ళు ఏం చేస్తారో చెయ్యని.
ఇప్పుడు న్యాయం జరగకపోతే పిల్లల్ని చంపేరి, ఆ బాడీని కూడా తీసేసుకోరు. మాకు న్యాయం జరుగుతూనే మంచిది, లేదంటే ఎంతకైనా తెగిస్తాం.
న్యాయం చెయ్యండి, నా మనవలకు న్యాయం చెయ్యండి.
పోస్ట్ మార్టం కాకుండా ఎందుకు వేసిళ్ళు? అరే ఆపోల్ రా, ఇట్లా సార్, మరి మీ పోస్ట్ మార్టం కాకుండా ఎందుకు వేసిళ్ళు మీరు? అలా మీరే వేసిళ్ళు, మీరు సిఎస్ఆర్ వేసిళ్ళు. అలా మొత్తం పోస్ట్ మార్టం ఎప్పుడో అయ్యేది, మీరు ఎందుకు ఇట్లా వేసిళ్ళు? మీరు చేసి ఎంత అయింది? సార్ మేము కరెక్ట్ టైంలో సార్ మీకు ఎంత మొత్తుకున్నాం, పొలంలో ఫోన్ చేయించాం, మీరు విన్నారా సార్? మీరు వినలేరు. మీకు ఎన్నిసార్లు చెప్పినాం.
ఆడలేరు
ప్రాణం పోయింది సార్, ప్రాణం ఎక్కడ లేదు.
పట్టుకునే చేత కాదు, చంపిన పట్టుకునే చేత కాదు, బండి ఆపుతారట.
పట్టుకున్నారా మీరు? టైం అవుతుంది, పట్టుకున్నారా మీరు? పట్టుకున్నారా? అంటే గరీబోలానే కదా మీకు చదువుగా. ఆవేశం కాదు మాకు, ఆవేశం కాదు. చిన్న పిల్లలు చూడండి, పిల్లల్ని చూడండి.
అట్లా కాదు, ఈ పిల్లగాడు ఏం తెత్తు?
మీకు ఏదైనా మేము న్యాయం చేస్తాం, అంతేగాని మేము కాంప్రమైజ్ ఇవన్నీ పట్టి మాటలు చెప్పేసి దాన్ని డైవర్ట్ చేసి ఇది ఒక్కరోజు జరగదు, రోజు జరుగుతూనే ఉంటాయి. మేము రోజు పని చేస్తూనే ఉంటాం అన్ని దగ్గర. ఇవాళ కొత్తగా చేయట్లేదు కదా పోలీసు, ఇక్కడ ఎప్పుడెక్కడ జరగలేదు, ఈ ధర్పల్లిలో ఎక్కడ రోజు జరగట్లేదు. ఒకటే సమస్య కాదు కదా.
ఇప్పటి వరకు
మా దగ్గర హైరార్కీ ఉంటుంది, నేను ఉంటాను, పై అన్ని దగ్గర మీకు ఇక్కడ ఇక్కడ చెప్పండి,
కస్టడీలో ఉన్నాడా?
మాట్లాడించమంటారా, చూపించమంటారా? మీరు ఎవరైనా కూడా చూపిస్తే చూపిస్తారు వీడియో కాల్. అదేం అమ్మా, పోలీసు మీకంటే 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 ఎక్కువ ఆలోచించి పనిచేస్తాం మాట ఏంటి?
మేము అదే రిక్వెస్ట్ చేసినాం సార్, మేము రిక్వెస్ట్ అదే చేసినాం.
అర్థమైందా? మీకు ఒక్కరోజు
ఒకసారి వినండి సార్ మీరు.
సార్, ఇప్పుడు నిజామాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి
ఇవి అమ్మ మీరు డైవర్ట్ చేసి ఇష్యూస్ డైవర్ట్ చేసి
డైవర్ట్
డైవర్ట్ మీరు చేస్తారు సార్, మేము కాదు.
ఉన్న విషయమే సార్.
నేను 1 అవర్ పడుతుంది, 1 అవర్ పడుతుంది.
కదా. 3 అవర్స్ రోడ్డులో మమ్మల్ని నిలిపి, అది కూడా మెయిన్ రోడ్ నుంచి రావాలి కదా. ఇక్కడ చెట్ల పుట్ల నుంచి 3 అవర్స్ ఎందుకు?
3 అవర్స్ పట్టలేదమ్మా, 3 అవర్స్ పట్టలేదు.
సార్ పట్టింది సార్, పట్టింది సార్.
పట్టింది, పట్టింది. గల్లీ గల్లీ దింపారు Sir,
ఏముంది interest? What the interest police చెప్పండి.
మేము సార్,
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశమా మిమ్మల్ని?
గల్లీ గల్లీ దింపారు సార్.
మాకు అది మేము చెప్పలేము
మీరు ప్లాన్ చేస్తున్నారు, నేషనల్ హైవే మీద ధర్నా చేస్తామని ప్లాన్ చేస్తున్నారు. నాకు లా అండ్ ఆర్డర్ పని నేను చేయాలి, మా బాధ్యత ఉంటుంది. మీరు నేషనల్ హైవే మీద ఆపితే ఎంతోమంది ఇబ్బంది.
సరే, మేము అట్లా అంటున్నారు కదా సార్,
మీరు చేస్తున్నారు కాబట్టి మేము కౌంటర్ చేస్తాం తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకు ఎప్పుడు ఉండదు.
రోడ్ మీద నిలబడే అవసరం ఏముంది సార్ పోలీసులకు?
మీరు ఉన్నది నేషనల్ హైవే మీద బాడీ పెట్టి మీరు ధర్నా చేస్తారు సమాచారం మేరకే.
కాదు సార్, మాకు అంతా
ఎవరు ఇచ్చారు సార్?
తప్పు సార్, అట్లా
wrong information sir,
wrong information sir, అది
వినండి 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 అమ్మా, వినండి.
wrong information sir అది మీకు.
Wrong information.
మాకు వచ్చేది ఇన్ఫర్మేషన్, మేము కొంత ప్రికాషన్ తీసుకోవడం మాత్రం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ వచ్చి చేస్తారని మాకు తెలుసా? ఇక్కడ వచ్చి చేస్తారు. ఇక్కడ
రెస్పాన్స్ రాకపోతే చేసినాం సార్ అది.
ఎందుకు రెస్పాన్స్ కాదండి? పోలీస్ ఎందుకు రెస్పాన్స్ ఇవ్వలేదు?
లేదు సార్, మీ నుంచి కాదు సార్, వాళ్ళ పెద్ద మనుషుల నుంచి,
సార్ మీరు చెప్పినాక 4కే చేసిండు సార్, 4:30కు చేసిండు సార్ వాళ్ళు.
మీరు అనుకున్నట్టు రాలేదు.
వాళ్ళ పెద్ద మనుషుల నుంచి సార్ మేము అడిగేది
4:30కు నాకు సార్ వాళ్ళు అన్నారు కూడా, మీరు చెప్పినాక కూడా 4:30కు చేసిండు పోస్ట్ మాస్టర్.
సరే, మా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే మా క్షమించండి, కానీ ఇది ఇష్యూ మాది కాదు ఏదైనా మా వల్ల
సార్. అలాంటిది ఏం లేదు సార్, మీరు న్యాయం చేస్తారు, మాకు
డిలే
జరుగుతుందా?
సార్,
నమ్మకం ఉంది సార్.
ఎందుకు అయింది సార్ పోస్ట్ మార్టం మరి?
మీరు ఇంత మంచిగా చెప్పినప్పుడు వీళ్ళు వినట్లేదా సార్?
నేను చెప్పేది ఏందమ్మా, ఇది సమస్య ఇది కాదు. నేను మీ సమస్య పరిష్కరించాను. మీకు ఏదున్నా రాండి, అర్థమైందా?
షూర్ మేడం ఒకసారి మాట్లాడిస్తారట కదా, మాట్లాడండి అతనితో.
కానీ ఇది కాదు, ఇది పరిష్కారం. నేను మాట్లాడతానమ్మా, నేను ఎంతసేపు ఉన్నా మాట్లాడతాను. మీరు ఏది చెప్తే
ఆహా లేదు మేడం, అతనితో మాట్లాడిస్తారట కదా
వీడియో కాల్ చేసి ఇప్పుడు సార్.
నేను మాట్లాడిస్తాను.
వీడియో కాల్.
అది కూడా ఎవరైనా ఒకరు రాండి, పోలీస్ స్టేషన్ రాండి, కూర్చోబెట్టి, అదే పెద్ద ప్రాబ్లం లేదు.
రైట్, okay.
We will solve all your problems.
Sir, మరి
మీకోసమే ఉన్నామమ్మా, ఉందే పోలీస్ మీకోసం.
అదే
మీకెందుకు చేస్తారమ్మా?
సార్ మా కోసం ఉందని చెప్పేసి ఇద్దరు ఆడపిల్లలు ఉండగా నడి రోడ్డు మీద 10 minutes ఒకసారి అట్లా ఎట్లా ఎట్లా దింపుతారు సార్?
గల్లీలు గల్లీలు దింపారు, గల్లీలు గల్లీలు సార్. అది మరీ హింస సార్, అది డెడ్ బాడీని పట్టుకొని మరీ హింస, చాలా బాధాకరం అది.
ఇక్కడ మా దగ్గర కూడా వీడియో రికార్డింగ్ ఉంది సార్. అలా ఎట్లా నిలబెడతారు సార్? అట్లా ఎట్లా నిలబెడతారు సార్?
సార్ మూడు జాల ఆపిల్ సార్, నేను ఎన్నో మోతుకున్నా సార్.
తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ మొట్టమొదటిసారి
చీకటి అవుతుంది,
సార్,
this is the first time in Jalpally.
చీకటి అవుతుంది సార్, పోనీలు సార్ పోనీలు అంటే ఆపుకోరు
సరే, నేను చెప్పాను కదమ్మా,
Really sir,
అది సార్కి తెలియదు
దాని
so sad.
కదా.
గురించి నేను మాట్లాడేసాను, అయిపోయింది. ఇది ఇప్పుడు ఏముందో మీకు ఏముందో నేను మాట్లాడతాను, సరేనా? రాండమ్మా, ఎవరైనా.
సార్. ఇక్కడే వేయాలి కదా సార్, ఇక్కడే వేయాలి కదా సార్, ఇక్కడనే ఊపిల్లు కదా సార్.
ఏదమ్మా
వీడియో కాల్ చేసి చెప్పి అందరం కనబడతాం కదా సార్, పక్కన ఎందుకు సార్?
ఇక్కడ పక్కకు రండి అమ్మా. ఇది ఒకటి వినండి అమ్మా.
సార్ ఇక్కడనే సార్.
విన్నాం, సార్ చెప్పింది కూడా
లేదు అది ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది అట్లా లేదు.
వినండి అమ్మా, ఇవి ఇగో లేని సమస్యలను ఏదో ఒకటి పట్టుకొని దాన్ని పైలాడితే వచ్చేది కాదు.
సరే సార్.
నేనేం సమస్య సార్?
మీకు కావాల్సిన
లేనిది ఏది సార్?
అరే
కాదమ్మా, ఇప్పుడు నేను చూపిస్తానని చెప్పాను. ఇప్పుడు అవసరం ఏముంది? ఇతను చూసినాక
పర్లేదు, మాట్లాడండి
సార్, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ తమ్ముడు సార్, వాళ్ళ
అంతే కదమ్మా.
సార్.
తమ్ముడు, తమ్ముడు సార్, వాళ్ళ తమ్ముడు
మీ దగ్గరకు వచ్చి మాట్లాడినా కూడా మీరు వెళ్ళిపోయారు సార్. నన్ను తోలుకొచ్చలేదు సార్ హాస్పిటల్కి వెళ్ళి, నన్ను మా బాబాని మా చెల్లెని మీ దగ్గర కూడా వచ్చిన నేను.
అవును
వస్తే కోడి చెప్పి మీకు ఆ కోడి
కాంప్రమైజ్ కమ్మని.
అమ్మా, బాబు బాబు
చెప్పేదాకా పనికి రాదు అని అన్నారు.
తీసుకోండి సార్.
సిఎస్ఆర్కి ఇట్లా అన్నారు సార్, నన్ను కాంప్రమైజ్ అయితేనే పోస్ట్ మార్టం చేపిస్తాను అన్నారు సిఎస్ఆర్ అని చెప్పి మీకు చెప్పిన లేదు సార్.
సార్ మేము గొడవకు పోతామని మేము చెప్పలేదు.
నేను
ఏమన్నా సార్ ఒక నిమిషం ఆగన్నా.
మీకు కూడా చెప్పిన సార్ నేను.
మేము ఏమని చెప్పాం సార్, వాళ్ళ అత్త మామనైనా రమ్మనండి, లేదంటే మేము బాడీని తీసుకొని అక్కడ వెళ్తామంటే వాళ్ళు అటు కుదరలేదు ఇటు కుదరలేదు అంటే ఆమె ఏంది సార్ ఏమనుకుంటారు సార్? ఆమె పిల్లలు ఏం కావాలి? ఆమె అన్నదనా లేదంటే లంజనా సార్? చెప్పండి మీరే.
అది దానికి సంబంధం కేసు రిజిస్టర్ చేస్తారు.
అది కరెక్టేనా సార్? మీ సంతకం పెట్టాలి అంటే మేము ఎందుకు పెడతాం సార్? ఆమె చచ్చిపోయిందా?
కాంప్రమైజ్ అయితే చేస్తాము. సరే, రాండమ్మా, ఎవరు వస్తున్నారు?
ఇవాళ.